అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress హైకమాండ్ భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీ హైకమాండ్కి ఒక రిపోర్ట్ పంపించిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ రిపోర్ట్ ఏం పంపించినారు అంటే, పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో 8 మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారిని కలిసినారట. కలిసి, మేడం మా పరిస్థితి ఏంది, ముఖ్యమంత్రి Revanth Reddy ని మొన్ననే కలిసినాం, ఇంటికి పోయి కలిసినప్పుడు నేనున్నా, నేను చూసుకుంటా, మీకేం ఇబ్బంది కాదు, నేనున్నా కదా, ఏమన్నా అయితే మనం ఫైట్ చేద్దామని చెప్పి Revanth Reddy చెప్తున్నాడు. ఆయనే మమ్మల్ని పిలిచిండు, మాకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పిర్రు, మా ఇంటికి వచ్చి కండువాలు కప్పిర్రు, ఇక రకరకాలుగా మమ్మల్ని Congress పార్టీలో చేర్చుకునేటటువంటి కార్యక్రమం చేసిర్రు. మరి ఈరోజు పీక్ సిచ్యువేషన్, ఈరోజు చాలా టైట్ వార్. మరి మాకు ఉప ఎన్నికలు వస్తాయా, అనర్హత వేటు పడుతుందా, లేకపోతే మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారా, పదవులోకి వెళ్ళి తీసేస్తారా, ఏందో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం, మా పరిస్థితి ఏందని చెప్పి మీనాక్షి నటరాజన్ని అడిగేటటువంటి కార్యక్రమం చేసిరు పార్టీ మారినటువంటి 8 మంది ఎమ్మెల్యేలు. సో మీనాక్షి నటరాజన్ గారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడే కార్యక్రమం చేసిరట. తర్వాత ఎమ్మెల్యేలు మా బాధని హైకమాండ్కి చెప్పండి, హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి మీనాక్షి నటరాజన్కి చెప్పుడుతోటే మీనాక్షి నటరాజన్ గారు హైకమాండ్ దృష్టికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకుపోయినారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy పైన కొంత సీరియస్గా ఉన్నారని, Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చిరని, Revanth Reddy ని హెచ్చరిస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన రకరకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నది. మరి మీనాక్షి నటరాజన్ పంపించినటువంటి రిపోర్ట్ పైన రాహుల్ గాంధీ ఏం స్పందించిండు, ఎందుకు Congress హైకమాండ్ Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు, నిజంగానే ఉప ఎన్నికలు ఉండే అవకాశం ఉందా, నిజంగానే 10 మంది ఎమ్మెల్యేల పదవులు పోయేటటువంటి అవకాశం ఉండొచ్చా, ఉప ఎన్నికలు వస్తే Congress గెలుస్తుందా, BRS గెలుస్తుందా, అసలు ఈ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి పంచాయతీ ఏంది, కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత బలం వస్తుంది, కొండంత ధైర్యం వస్తుంది. నేను ఇంకా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తా, వాస్తవాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక టాపిక్లోకి వెళ్తే మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేలు. ఆ 10 మంది ఎమ్మెల్యేలలో దానం నాగేందర్, కడియం శ్రీహరి రెస్పాన్స్ అయితలేరు, ఏం మాట్లాడతలేరు, ఎవరిని కలుస్తలేరు. ఈరోజు కడియం శ్రీహరి మళ్ళీ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను Congress లోనే ఉన్నా, Congress లో కలిసి పనిచేస్తున్నా, ఉప ఎన్నికలు వచ్చినా సరే మళ్ళీ పోటీ చేస్తా, గెలుస్తున్నా ఓడిపోతున్నా సెకండరీ, కానీ పోటీ చేస్తా అనేటటువంటి మాటను కడియం శ్రీహరి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు. ఆల్రెడీ ఆయనకు సంబంధించినటువంటి బీ ఫాము, అఫిడవిట్లు అన్ని కూడా దొరికిపోయినాయి కాబట్టి అక్కడ ఉప ఎన్నికలు పక్కా అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ 8 మంది ఎమ్మెల్యేల భవిష్యత్ ఏందనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఉన్నాడు, గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు, తర్వాత ప్రకాష్ గౌడ్ ఉన్నాడు, అరికెపూడి గాంధీ ఉన్నాడు, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఉన్నాడు, కాలే యాదయ్య ఉన్నాడు. ఇట్లా మాట్లాడుకుంటే పోతే దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు, పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. ఇట్లా మాట్లాడుకుంటే పోతే 8 మంది ఎమ్మెల్యేలు లైన్లో ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ గోస ఏంది, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళంతా. Revanth Reddy కి హైకమాండ్ ఎందుకు వార్నింగ్ ఇస్తున్నారు? హైకమాండ్ రేవంత్ రెడ్డితో చెప్పినట్టు ఎట్టి పరిస్థితులలో ఉప ఎన్నికలు జరగొద్దు. తెలంగాణలో కనుక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసి ఉప ఎన్నికలు జరిగినాయి అనుకో, ఈ ఉప ఎన్నికలు పక్క రాష్ట్రాల పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఉప ఎన్నికలు Congress అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల పైన కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కర్ణాటక కానివ్వండి, ఇంకో రాష్ట్రం కానివ్వండి, ఎఫెక్ట్ పడవచ్చు. రేపటి రోజు 2028 ఎన్నికలలో మళ్ళీ వేరే వేరే రాష్ట్రాలలో ఎన్నికలు ఉన్నా కూడా ఎఫెక్ట్ పడవచ్చు. ఇప్పుడు రాబోతున్న బీహార్ కానీ ఇంకో ఇంకో రాష్ట్రాలకు సంబంధించిన ఎలక్షన్స్, తమిళనాడు కానీ, ఇక్కడ కూడా Congress కి పెద్ద ఎత్తున దెబ్బ పడవచ్చు అని చెప్పి Congress హైకమాండ్ ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు ఉండొద్దు అనేది వాళ్ళ వర్షన్. ఎందుకు Congress హైకమాండ్ ఉప ఎన్నికలు ఉండొద్దు అంటున్నారు, ఎందుకు Revanth Reddy హెచ్చరిస్తున్నారు అనేది కొంచెం డెప్త్గా మాట్లాడుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రేవంత్ అన్న ఎందుకు BRS పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలను Congress లోకి తీసుకున్నాడు, కారణం ఏంది అనేది కొంత మనం డెప్త్గా మాట్లాడుకుంటే చాలా వీడియోలలో నేను చెప్పిన, అయినా సరే మళ్ళీ చెప్తా. Revanth Reddy కి 64 సీట్లు వచ్చినాయండి. Congress పార్టీకి 64 సీట్లు 2028కి సంబంధించినటువంటి ఎన్నికలలో 64 సీట్లు రేవంత్కి వస్తే, kcr కి ఏమో దాదాపు 39 సీట్లు, భారతీయ జనతా పార్టీకేమో దాదాపు ఎన్ని సీట్లు, 8 సీట్లు, ఎంఐఎంకేమో సుమారు 7 సీట్లు వచ్చినాయి. మొత్తం 119 నియోజకవర్గాలు. పిన్ టు పిన్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే Revanth Reddy కి 64 ప్లస్ సిపిఐ సిపిఎంకి సంబంధించినటువంటి ఒక సీట్ ఉంది ఇక్కడ బ్యాలెన్స్. సో Revanth Reddy కి వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి 65 సీట్లు Revanth Reddy కి ఉన్నాయి. అయితే ఏం జరిగింది అసలు కథ అంటే, రేవంత్ అన్న చేసినటువంటి కథ, రేవంత్ అన్న దేనికి భయపడి ఉండొచ్చు అంటే, kcr గనక మా ప్రభుత్వాన్ని పడగొడతాడేమో, మాకు 64 సీట్లు ఉన్నాయి, kcr మా ప్రభుత్వాన్ని ఈజీగా పడగొడతాడు, ఎట్లా పడగొట్టవచ్చు kcr ప్రభుత్వాన్ని, Revanth Reddy ఏ ఆలోచన చేసి BRS లోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు Congress లో గుంజుకున్నాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ kcr ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన చేస్తే ఎట్లా పాసిబుల్ అంటే, 39 వాళ్ళకున్నారు, 39 ప్లస్ 8 ప్లస్ 8, 39 kcr ది, భారతీయ జనతా పార్టీది 8, ఎంఐఎంది 7, మొత్తం కలిపి ప్లస్ 7, 54 మంది. అయితే రేవంత్ అన్న ఆలోచన ఏంది, kcr Bjp ని ఎంఐఎంని కలుపుకొని పోతాడేమో, తర్వాత ఇక్కడ సిపిఐకి సంబంధించినటువంటి ఒకటి కూడా కలిస్తే kcr కు 55 మంది అవుతారు. 55 ప్లస్ Congress పార్టీలకు వెళ్ళి ఒక 10 మందిని తీసుకున్నాడు అనుకో, ఇక్కడ ఎంతమంది, 65 మంది kcr కి అవుతారు. అప్పుడు మాకు ఈ 64 మందికి వెళ్ళి, అంటే దాదాపు 64 మందికి వెళ్ళి kcr కనుక తీసుకుంటే 10 మందిని తీసుకున్నాడు అనుకో, ఇటు Congress కింద 54 మంది మిగులుతారు. అంటే Congress ప్రతిపక్షంలోకి వస్తుంది, kcr ఏమో అధికారంలోకి వస్తాడు. మా పార్టీలోకి వెళ్ళి 10 మందిని kcr గుంజుకుంటాడు, ప్లస్ Bjp వాళ్ళని తీసుకుంటాడు, ఎంఐఎం వాళ్ళని తీసుకుంటాడు, సిపిఐకి సంబంధించినటువంటి కూనంనేని సాంబశివుడిని కూడా ఆయన దాంట్లో కలుపుకుంటాడు. కలుపుకొని kcr 65 సీట్లకి వెళ్ళి అధికారంలోకి రావచ్చు, మేము 54కే పరిమితం కావచ్చు. కాబట్టి ఏ టైంలో అయినా ఈ 5 సంవత్సరాలలో kcr ఏ టైంలో అయినా మమ్మల్ని దెబ్బకొట్టవచ్చు, ఏ టైంలో అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, మా ప్రభుత్వాన్ని పడగొట్టవచ్చు, ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకోవచ్చు, నిలుపుకోవచ్చు. కాబట్టి ఏం చేయాలా, సేఫ్ జోన్లో ఉండడానికి kcr పార్టీని డిస్టర్బ్ చేయాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న చేసినటువంటి ఉపాయం. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఫస్ట్ ఏం చెప్పినా అంటే kcr 39 సీట్లు ఉంటే 39లోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీ 8 సీట్లు, ఎంఐఎం 7 సీట్లతోటి kcr దాదాపు 54 మందిని తయారు చేస్తాడు. మొత్తం 54 మందితోటి ఎమ్మెల్యేలు ఉంటారు Bjp ఎంఐఎం సపోర్ట్ తోటి. తర్వాత Congress వెళ్ళి ఒక 10 మంది ఎమ్మెల్యేలను kcr తీసుకుంటే దాదాపు 64 మంది, సిపిఐకి సంబంధించిన సీటు 65 మంది, 65 మందితోటి kcr గవర్నమెంట్ ఫామ్ చేస్తే Revanth Reddy కి 64 మంది ఉన్నారు కదా, 64లోకి వెళ్ళి kcr 10 పోతే 54 మిగులుతారు కదా, అప్పుడు Revanth Reddy ప్రతిపక్షంలోకి వస్తాడు, kcr గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. ఈ ప్రమాదం జరగవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న ఏం చేసిండు, చిన్నగా 39 మంది ఎమ్మెల్యేలు kcr ఉంటే రేవంత్ అన్నకు సిపిఐతో కలిపి 65 మంది ఉంటే చిన్నగా ఇళ్ళకెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలను గుంజుకొని రేవంత్ అన్న చేసినటువంటి కథ ఏంది, సుమారు 75 మంది ఎమ్మెల్యేలతోటి రేవంత్ అన్న సేఫ్ జోన్లో ఉండడానికి ఆడినటువంటి ఒక నాటకం. అర్థమైందా? రేవంత్ అన్న BRS లోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడానికి కారణం kcr ఏ టైంలో అయినా మా గవర్నమెంట్ ఖతం చేయొచ్చు, కాబట్టి మేము సేఫ్ జోన్లో ఉండాలంటే ఆయన దగ్గర 39 ఉన్నారు కదా, ఒక 10 మందిని లాక్కోవాలి, 10 మందిని లాక్కుంటే సంఖ్య పెరుగుతుంది, kcr మమ్మల్ని ఏం చేయలేడు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న ప్లాన్ చేసిండు. కానీ మరి ఆ 10 మందిని తీసుకున్న 10 మందిని కాపాడుకునే ప్రయత్నం చేసిరంటే గాలికి వదిలేసారు. ఆ 10 మందిని పట్టించుకునే పరిస్థితి లేదు, ఆ 10 మంది ఎమ్మెల్యేలు కలవడానికి పోతే కలుస్తలేరట. ఇక రకరకాల అంశాలు జరుగుతున్నాయి. స్పీకర్ సార్ మళ్ళీ ఈరోజు నోటీసులు ఇచ్చిండు 6 మంది ఎమ్మెల్యేలకు. మొన్ననే నోటీస్ ఇస్తే ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మేము BRS లోనే ఉన్నాం, BRS లోనే కంటిన్యూ అవుతున్నాం, మా పార్టీ BRS పార్టీ అని చెప్పి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఎందుకు ఢిల్లీ హైకమాండ్ వద్దు, ఉప ఎన్నికలు ఉండొద్దు అని చెప్తున్నారంటే హైకమాండ్ చెప్పిరట, సరే ఇద్దరంటే టెక్నికల్ గ్రౌండ్స్లో దొరికిపోయారు, కడియం శ్రీహరి, దానం నాగేందర్, ఆ 2 ఉప ఎన్నికలు పక్కన పెడితే మిగతా 8 ఉప ఎన్నికలు జరగవద్దు, 8 మంది సేఫ్ జోన్లో ఉండాలి, ఇక్కడ 10కి 10 ఉప ఎన్నికలు జరిగితే పక్క రాష్ట్రంలో ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి ఎందుకు హైకమాండ్ చెప్తున్నారు బలంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం ఉంది, ఎగ్జాంపులే చెప్తున్నా. కర్ణాటకలో ఒక 100 సీట్లు ఉన్నాయి అనుకుందాం, 100 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి అనుకుందాం. దీంట్లో Congress, Bjp, తర్వాత ఇంకో అదర్ పార్టీ, ఓ 3 పార్టీలు. ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో ఏదో ఒక రాష్ట్రం అనుకోరి, 100 నియోజకవర్గాలు ఉన్నాయి. దీంట్లో Congress గవర్నమెంట్కు 50 సీట్లు వచ్చినాయి, Bjp కి ఒక 40, అదర్స్కి ఒక 10. అప్పుడు Congress గవర్నమెంట్ 50 సీట్లతోటి అధికారంలో ఉంది పక్క రాష్ట్రంలో. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఈ తెలంగాణలో కనుక ఉప ఎన్నికలు వస్తే, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పదవులు పోయి ఉప ఎన్నికలు వస్తే వేరే వేరే రాష్ట్రాలలో ఎట్లా ఎఫెక్ట్ పడుతుంది ఇక్కడ ఉప ఎన్నికలు రావడం వల్ల అనేది నేను చెప్తున్నా. ఇప్పుడు 50 సీట్లు వేరే ఏదో అదర్ రాష్ట్రంలో Congress అధికారంలో ఉంది, 50 సీట్లతోటి Bjp ప్రతిపక్షం 40, అదర్స్ ప్రతిపక్షం 10. అయితే Congress అధికారంలో ఉన్నప్పుడు ఒకవేళ ప్రతిపక్ష పార్టీ గనక అధికారంలో రావాలని అనుకుంటే Congress లోకి వెళ్ళి 10 మందిని తీసుకుంటే ఎంతమంది? 50 మంది అవుతారు. 50 మంది అయితే ఇక్కడ వీళ్ళకి 40 మిగులుతారు. అప్పుడు Congress గవర్నమెంట్ పడిపోతుంది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, గవర్నమెంట్ పడగొట్టి వీళ్ళు రాజ్యం ఏలొచ్చు. అప్పుడు ఈ అదర్స్ కూడా ఆటోమేటిక్ Bjp కి సపోర్ట్ చేస్తే 60 మంది అవుతారు. ఈ 60 మందిని Congress టచ్ చేయలేరు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది ఉల్టా అంటే, ఇప్పుడు ఒకవేళ ఈ Bjp కనుక Congress గవర్నమెంట్ పడగొట్టొద్దు అనుకుంటే, మేము సేఫ్ జోన్లో ఉండాలి, మమ్మల్ని టచ్ చేయొద్దు అనుకుంటే, Congress ఈ Bjp లోకి వెళ్ళి ఒక 10 మంది ఎమ్మెల్యేలను Congress వాళ్ళు తీసుకోవాలి. ఇదే అదర్ స్టేట్లో అంటున్నా. ఏది ఈ గవర్నమెంట్ కాన్స్టెంట్ 5 years continue కావాలంటే వాళ్ళు సంఖ్య పెంచుకోవాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే Congress పార్టీ వాళ్ళను 10 మంది తీసుకుంటే very easy, not only BJP others party అయినా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. అయితే అధికారంలో కాన్స్టెంట్ ఉండాలంటే సంఖ్య పెంచుకోవాలి. అప్పుడు Bjp లోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలను Congress లోకి తెచ్చుకుంటే 50 + 60 మంది ఉంటారు. అప్పుడు Bjp కి 30 మిగులుతాయి. ఈ విధంగా అధికారంలో ఉండడానికి ప్రతిపక్ష పార్టీ నుండి ఎమ్మెల్యేలను తీసుకుంటారు, అధికార పార్టీ సంఖ్య పెంచుకుంటారు. ఇంకొన్ని పార్టీలు అయితే అసలు మొత్తం ఎల్పీలనే విలీనం చేసుకుంటారు. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కనుక 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు కాబట్టి ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుబడి ఉప ఎన్నికలు వస్తే వాళ్ళ ఎమ్మెల్యే పదవులు కనుక పోతే, ఉప ఎన్నికలు వస్తే ఏమవుతుంది, పక్క రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీకి పోవడానికి భయపడతారు. అరే మొన్న మన పక్క రాష్ట్రం తెలంగాణలో 10 మంది ఎమ్మెల్యేలు BRS లోకి వెళ్ళి Congress లోకి పోతే ఆ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడ్డది, వాళ్ళని సస్పెండ్ చేసిర్రు, అక్కడ ఉప ఎన్నికలు వచ్చినాయి. మనం కూడా అధికార పార్టీలో పోవద్దు, మన పదవులు కూడా పోతాయి, మంచో చెడో గంజి తినో లేదో పెరుగు తాగో ఆ నీళ్లు తాగో ఇళ్ళనే వండుకుందాం, ఇళ్ళనే ఉందాం ప్రతిపక్ష పార్టీలో, అధికార పార్టీకి పోతే మన పదవులు పోతాయి అనేటటువంటి బాధతోటి భయంతో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి పోరు. రేపటి రోజు Congress గవర్నమెంట్ ఏ రాష్ట్రంలో అయినా అధికారంలోకి వస్తే ప్రతిపక్ష పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు 5 మంది ఎమ్మెల్యేలు తీసుకుందామని ఆలోచన చేసినా కూడా తెలంగాణని దృష్టిలో పెట్టుకొని, తెలంగాణలో ఉప ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి Congress పార్టీ ఆ ధైర్యం చేయదు. కాబట్టి ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తే పక్క రాష్ట్రాల పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. రేపటి రోజు Congress వేరే రాష్ట్రంలో అధికారంలోకి వస్తే సంఖ్య పెంచుకుందామనే ఆలోచన చేస్తే, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు తీసుకుందామని ఆలోచన చేస్తే వర్కౌట్ కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఉప ఎన్నికలు రావద్దు. ఇదొక అంశం. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది. మామూలు వ్యతిరేకత కాదు, ఎవరు ఊహించినటువంటి తరహాలో. ఇప్పుడు రేపటి రోజు ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే వీళ్ళు గెలుస్తారా ఓడిపోతారా అని అంటే 80% ఓడిపోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. 80%. మహిళలకు 2500, 4000 రూపాయల పెన్షను, ఇట్లా మాట్లాడుకుంటే పోతే 6 గ్యారంటీలలో చాలా ఫెయిల్యూర్స్, 419 హామీలలో చాలా ఫెయిల్యూర్స్, ఆర్టీసీ బస్సులో చాలా ఫెయిల్యూర్స్, మెట్రో విషయంలో చాలా ఫెయిల్యూర్స్, ఇట్లా చూసుకుంటే పోతే రకరకాలుగా ఉన్నాయి. యూరియా బత్తాల విషయంలో మ్యాక్సిమం ఫెయిల్యూర్స్. కాబట్టి ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారింది. హైదరాబాద్కు జీతాలు ఇస్తలేరని, ప్రభుత్వ ఉద్యోగులు టీఎల్ డిఎల్ బెనిఫిట్స్ ఇవ్వని, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులకు ఇప్పటిదాకా జీతాలు వస్తలేవని, ఆరోగ్యశ్రీ పథకం బంద్ అవుతుందని, ప్రైవేట్ కాలేజ్ ఫీజు రియంబర్స్మెంట్కి కాలేదని, ఇవన్నీ కూడా Revanth Reddy నెత్తి మీద ఉన్నాయి. తర్వాత Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదని ఒంటెత్తిపోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, ఏమనంటే పైసలు లేవు అంటుండు, పథకాలు చక్కగా అమలు అవుతలేవు, ఇవన్నీ కూడా Revanth Reddy పైన ఉన్నటువంటి ఎలిగేషన్స్. కాబట్టి మ్యాక్సిమం ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఒకవేళ Congress వాళ్ళు ఓడిపోయారు అనుకో, ప్రభుత్వం పరువు పోతుంది. అరే అధికార పార్టీయే గెలవలేకపోయిర్రు, అధికార పార్టీ తెలంగాణలో 10 నియోజకవర్గాలలో ఓడిపోయారు అంటే ఇజ్జత్ పోతుంది. మళ్ళీ రేపటి రోజు Congress గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. కాబట్టి వ్యతిరేకతను మీరు మీరే కొని తెచ్చుకోవద్దు. ఉప ఎన్నికలు ఉంటే ఇబ్బంది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో సేఫ్ జోన్లో ఉండాలి, ఎట్టి పరిస్థితులలో ఉప ఎన్నికలు లేకుండా చేయండి అని చెప్పి హైకమాండ్ నుండి రేవంత్ అన్నకు ప్రెజర్స్ వస్తున్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక రేవంత్ అన్న మరి ఆయన పర్ఫార్మెన్స్ మీకు తెలుసు. ఇప్పుడు 54వసారి ఢిల్లీకి పోతుండ అన్న, 54th time ఈరోజు ఢిల్లీకి రేవంత్ అన్న పోబోతున్నట్టే. ఈ రోజు రేపు నాకు తెలిసి ఈ రోజు అనుకుంటున్నా 54వసారి ఢిల్లీకి. మరి ఏమిటి పోతుండో ఏమో తెలియదు. ఏమన్నా అంటే మా రాహుల్ గాంధీ సార్ మరి నేను మాట్లాడొద్దా, మా అధిష్టానం అక్కడుంటే ఇక్కడ మాట్లాడాలన్నా, మా అధిష్టానం ఏది చెప్తా అది వినాలే, అధిష్టానం ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీకి పోతున్నా తప్పేముంది అంటున్నాడు. ఈ విధంగా రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సో మొత్తానికి ఉప ఎన్నికల విషయంలో Congress హైకమాండ్ సీరియస్గా ఉన్నారు. రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు రావద్దు, వస్తే Revanth Reddy ఫెయిల్ అయినట్టే. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి పోయి కాండోగా పిండు Revanth Reddy, ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి రమ్మని చెప్పిండట BRS వాళ్ళను, అందుకే వాళ్ళు వచ్చారు. ఎమ్మెల్యేలు అందరూ ఓపెన్ అప్ అయ్యారు కదా, మనం పిలిస్తే వచ్చినాం, మాకేం అవసరం, మమ్మల్ని రమ్మన్నాడు ఆహ్వానించిండు అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఆల్మోస్ట్ Revanth Reddy దెబ్బకు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతా ఉన్నారు, కానీ హైకమాండ్ దెబ్బకు Revanth Reddy ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ అన్న పరిశాన్లో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ 54 సారి ఢిల్లీకి పోతున్నాడు. మరి ఉప ఎన్నికల వ్యవహారం, ఉప ఎన్నికల సంగతి BRS వాళ్ళు ఇడిచిపెట్టేటట్టు లేరు. మళ్ళీ కోర్టుకు పోతాం, కోర్టులో తేల్చుకుంటామని చెప్పి మళ్ళీ BRS వాళ్ళు కోర్టు పోవడానికి, కోర్టు బాట పట్టడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.